మన ప్రియతమ నాయకులు chinthamaneni Prabhakar గారిని ఈ స్టేజ్ మీదకి వచ్చి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. పెదపాడు, అలాగే దెందులూరు మండల పార్టీ అధ్యక్షులు, అలాగే పెదవి క్లస్టర్ ఇన్ఛార్జెస్ అందరినీ కూడా పేరు పేరున స్టేజ్ మీదకి ఇన్వైట్ చేయడం జరుగుతుందండి. అందరూ రావాల్సిందిగా
chinthamaneni నాయకత్వం, chinthamaneni నాయకత్వం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీ గౌరవనీయులు మన chinthamaneni Prabhakar గారికి. ఇప్పుడు ఈ శంఖారావం కార్యక్రమం మన నాయకులు పిలుపు మేరకు కూడా మనకి ఎలక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి కాకపోయినా సరే మళ్ళీ ఫోన్లో ఓటీపీలు అన్నీ కూడా వస్తాయి. మీరందరూ కూడా దీన్ని భారం అనుకోకండి, బాధ్యత అనుకోవడం మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి మనందరం కూడా ఆశిస్తున్నాం. ప్రతి ఒక్క ఓటర్లు కూడా chinthamaneni Prabhakar గారిని దేవుళ్ళ కొలుస్తున్నారు. chandrababunaidu గారికి అన్నీ తెలుసు. ఆ పెద్ద ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మన chinthamaneni Prabhakar గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ దెందులూరు గడ్డ chinthamaneni అడ్డా అని చెప్పి మనందరం కూడా ముందుకెళ్దాం. 30,000 మెజార్టీతో మనం గెలిపించుకుంటాం. జనాల్లో ఉంది, ఎవరు కూడా మీరు ఎవరు ఊహించండి. chinthamaneni Prabhakar గారే ఈ తెలుగుదేశం పార్టీ దెందులూరు నియోజకవర్గానికి అభ్యర్థి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
కొల్లేరు గ్రామాల ఆసియా జ్యోతి నా ప్రియమిత్రుడు శ్రీ chinthamaneni Prabhakar గారికి. మా కొల్లేరులో ఏ కార్యక్రమం వచ్చినా అధికారులు పిలిచి ఈ పని అవ్వాలంటే ఆ అధికారుల దగ్గర నుండి ఆ పని చేసిన సంఘటన అనేక కార్యక్రమాలు ఉన్నాయి. కొల్లేరు విషయంలో ఢిల్లీ వెళ్ళని అనేక కార్యక్రమాలకైనా సొంత రూపాయలు పెట్టి ప్లేన్ టికెట్లు తీసి, ట్రైన్ టికెట్లు తీసి ఆ గ్రామం వచ్చి రోడ్డు వేయాలంటే ఆ రాత్రి తెల్లవారికి లారీలు దిగిపోయి ఆ రోడ్డు వేయడం జరిగింది. ఆ రోజున కరెంటు స్తంభాలు కావాలంటే ఆ రాత్రి కరెంటు స్తంభాలు ఆ రాత్రి రాత్రి ఎస్సీని పిలిచి ఇమీడియట్ గా ఈ స్తంభాలు వేసి నాకు కనపడని అనేక సందర్భాల్లో అనేక పనులు చేసిన ఏకైక నాయకుడు ప్రభాకర్ గారు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో chinthamaneni Prabhakar గారు తప్ప చంద్రబాబు నాయకత్వం,
మొత్తం మీద తెలుగుదేశం పార్టీలో సంపాదించిన కార్యకర్త ఒక్కడన్నా ఉన్నాడా?
2014 నుంచి 2019 వరకు.
మళ్ళీ నేను 7 రోజులు వాటరింగ్ చేశాను. రాత్రి ఆయన ఆకస్మిక తనిఖీలాగా రోడ్లు తడుపుతున్నాం లేదో చూశాను. ఆయన ఇటువంటి నాయకుడు ఈ దెందులూరు నియోజకవర్గానికి దొరుకుతారా? ఈ దెందులూరు నియోజకవర్గానికి దొరుకుతారా చెప్పండి? దొరుకుతారా? అలాంటి నాయకుడిని మనం ఓడిపోయాం. ఓడిపోయిన కాడి నుంచి ఏ రోజైనా సరే ఆయన మన నియోజకవర్గం వదిలిపెట్టి ఒక రోజైనా ఉన్నారా? ఒక రోజైనా ఉన్నారా? అటువంటి నాయకుడు మనకు కలిగి ఉన్నందుకు మనం గర్వంగా చెప్పుకోగలం, మన chinthamaneni prabhakar గారి మనిషి అని.
పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు సుధాన్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
chinthamaneni prabhakar గారికి, అలాగే జనసేన ఇన్ఛార్జ్ వెంకటలక్ష్మి గారికి, అలాగే నుంచి మరి 2019 వరకు కూడా ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమేం చేశారో మనందరికీ కూడా తెలుసు. మరి నిత్యం ప్రజల్లో ఉండి ఏ కష్టం వచ్చినా ఏమొచ్చినా కానీ మరి అందరినీ ఆదుకుంటూ మరి మన ఎవరైతే ఉన్నారో నియోజకవర్గం ప్రజలు సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటా వచ్చాడు ఆయన. ఏ గ్రామం వెళ్ళినా కానీ, ఏ చిన్న సందున్నా, ఏ రోడ్డు అన్నా వేయాలన్నా కానీ సంబంధిత అధికారులకు మరి ఆ నాయకులతో ఆ పనులన్నీ కూడా చేయించడం జరిగింది. అందించి మరి అలా 24 గంటలు కూడా మరి సర్వీస్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి నాయకులు ఉన్నారు. సీసీ రోడ్లు వేస్తే ఏ రోడ్డు అయితే ఏ ఊర్లో వేస్తున్నామో ఆయన పర్యవేక్షణలో మరి 24 రోజులు కంటిన్యూగా వాటరింగ్ చేయకపోతే సొంత నాయకుడు కూడా పనిచేస్తే డిఈ గారికి ఫోన్ చేసి వాటరింగ్ సరిగ్గా లేదు, మావాడైనా కానీ మీరు బిల్లు కూడా చేయొద్దు, ఇది ఆపండి అని చెప్పి ఆపించి తడిపించిన తర్వాతే బిల్లు చేయించాడు. ఎందుకంటే ఆయన క్వాలిటీగా ఉండాలి, కొన్ని రోజుల పాటు మన రోడ్ల మీద తిరగాలని చెప్పి అవన్నీ కూడా మనందరం కూడా జనాల్లో తీసుకెళ్ళాలి.
కూడా వెనకాడేది లేదు. ఏ రోజున ఎదురుండి పోరాటమే. దెందులూరు నియోజకవర్గానికే ఆ రకంగా ఉందో.
2009 నుంచే కార్యకర్తకు కానీ నాయకులకు కానీ ప్రభాకర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక గౌరవం, ఒక బ్రాండ్ లాగా తయారయ్యారు మన కార్యకర్తలు కూడా.
రాబోయే కాలంలో రేపు ఎలక్షన్ లో మన అందరి ఎమ్మెల్యే శ్రీ chinthamaneni prabhakar గారి అటువంటి నాయకుడిని మనందరం కూడా గెలిపించుకోవాలి, గెలిపించుకుని తీరుతాము. ఇప్పటి వరకు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా అదే చెప్పారు. సీటు chinthamaneni గారిదే, గెలుపు chinthamaneni గారిదే. ఖచ్చితంగా విజయ శంఖారావం మనందరం మోగించుకుంటామని.
చెప్పి శంఖారావం ప్రోగ్రాం సాక్షిగా.
ప్రీతమ నాయకులు చంద్రబాబు ప్రభాకర్ గారికి సూపర్ 6 అనే పథకాలు మనం 6 పథకాలని ప్రతి ఇంటికి వెళ్ళి మండల పార్టీ అధ్యక్షులు కానీ, ఇప్పుడు గ్రామ పార్టీ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ గ్రామ పార్టీ సర్పంచులు ఉన్నా తర్వాత ఎంపీటీసీలు ఉన్నా సరే ప్రతి ఇంటికి వెళ్ళి ఒక 5 నిమిషాలు.
ఓటర్ లిస్ట్ అనేది ఇంకా డెత్లు ఉన్నాయి, అలాగే బయట నుంచి కూడా చేర్చిన ఓట్లు ఉన్నాయి. మనందరం కూడా ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఒక దుర్మార్గుడి మీద యుద్ధం చేస్తున్నాం. ఆ దుర్మార్గం మీద యుద్ధం చేస్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రేపు బూతుల్లో కూడా ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్త వహించకపోతే ఈ దుర్మార్గులు మన్నే నానా రకాలుగా ఇబ్బందులు పెడతారు. మన
నేను chinthamaneni ప్రభాకర్ గారితో ఈ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆయన నిజంగా ఒక కార్యకర్తలాగా ఎక్కడైనా ఈ పాంప్లెట్లు మర్చిపోతే కూడా అంటే నాయకుల మీద అరుస్తున్నాడు అని మనం అనుకుంటాం, కానీ నిజంగా ఆయన ఎంత డెడికేటెడ్గా ప్రతి ఇంటిలోకి పార్టీ తరపు ఈ మేనిఫెస్టోని చేరవేయాలి, మాట్లాడాలి అని ఆయన ఎంతో నిబద్ధతతోటి అక్కడ పనిచేయటం నాకు చాలా విధానం అనిపించింది. అంతేకాకుండా అక్కడ ఏదైనా సమస్య ఉంటే కూడా ఒక ఇంటి దగ్గర కరెంటు లేదని చెప్పంగానే వెంటనే ఏఈకి ఫోన్ చేసి వెంటనే ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా అంత ఇదిగా మాట్లాడే వ్యక్తి అనమాట ఆయన. అంతేకాదు 2014, నేను 2009 నుంచి కూడా నేను ఆయనతోటి ఉన్నాను.
ఈనాడు పైన ఉన్నటువంటి వారు, కింద ఉన్నటువంటి వారు గత 15 సంవత్సరాలుగా ఈ పార్టీతో నాతో కలిసి నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఈ పార్టీ కోసం అనేక ఇబ్బందులు పడి కేసులు పెట్టించుకుని గ్రామాల్లో కొట్లాడి ఈ 59 నెలలుగా ఈ పార్టీతో నడుస్తూ కళ్ళల్లో ఒత్తిడేసుకుని ఇంకా రాబోయేటువంటి 40-45 రోజు ఎన్నికలను ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి రేపటి నుంచే ఈ కార్యక్రమాన్ని మీరు ప్రారంభించాలి. మనం క్లిష్ట సమయంలో మన నాయకుడు ఆపదలో ఉన్నప్పుడు నేనున్నా నీకు అండగా, ఏ ప్రతిఫల ఆపేక్ష లేకుండా, ఏ రకమైనటువంటి చర్చలు లేకుండా బేషరతుగా నేను తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తున్నానని చెప్పి ఎవరితో కూడా మేము కూడా దానికి కట్టుబడి ఉన్నాం. జరుగుతున్నటువంటి చిన్న చిన్నటువంటి విషయాల్లో మనం చిన్నపుచ్చుకునే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని మీరందరూ కూడా గమనించండి. అడగనటువంటి వారికి సీట్లు ఇస్తామని చెప్పి, మాట్లాడినటువంటి వాళ్ళకి సీట్లు ఇస్తామని చెప్పి మరి మనలోనే ఫ్యామిలీ మెంబర్స్ని మన మీదకే మీకన్నా వాళ్ళు బెటర్ అని చెప్తుంటే కొద్దిగా చిన్నతనంగానే ఉంది నాకైతే. కానీ మీరందరూ ఉమ్మడిగా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా. కానీ నా భార్య కానీ నా కూతురు కానీ రాజకీయాల్లోకి తప్పనిసరిగా అన్నింటినీ కూడా అధిగమిస్తాం. ఒక సామాన్య కార్యకర్త నుండి రాజుగారికి తెలుసు. 40 దాన్ని ఎవరు 40 సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకొక రకంగా వాళ్ళ ట్రాప్లో మీరు ఎవ్వరు కూడా పడొద్దు, పడే అవసరం లేదు. తెలుగుదేశం అంటే ప్రభాకర్, ప్రభాకర్ అంటే తెలుగుదేశం అంతే. దీనిలో సెకండ్ థాట్ అనేది కూడా లేదు. మీకన్నా అని ఈ చెప్పేటువంటి మాటలను కూడా ఎవరు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. నేను లేని దెందులూరు లేదు, దెందులూరు లేని ప్రభాకర్ లేదు. కమ్మరికంలో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని, వాళ్ళు ఎవరో ఇవ్వద్దంటున్నారని కాకమ్మ కథలు చెప్తున్నారు. నన్ను కాదనేవారు కమ్మరికంలోనే కాదు, ఏ కులంలోనూ లేదు నన్ను వద్దనుకునేవారు. అంకిత భావంతో పనిచేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త ఉంటే స్తబ్దతగా ఉన్నాడేమో తప్ప ఈ దుర్మార్గులతో పోరాటం చేసి కేసులు పెట్టించుకుంటాం ఎందుకులే అని చెప్పి ఆగారేమో తప్ప ఎవడు కూడా సేవ చచ్చిపోయి ఈ నియోజకవర్గంలో లేరని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాగరాజు గారు అధ్యక్షతన, సై సత్యనారాయణ గారు మండల పార్టీ అధ్యక్షులు, వీళ్ళందరి యొక్క సహకారంతో గతంలో మన కుటుంబ సభ్యులే మరలా తిరిగి మన పార్టీలో జాయిన్ అవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చారు. వాళ్ళని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం పార్టీలోకి. అందరి అనుమతితో తప్పనిసరిగా.